నమస్కారం, Today Vgr కి స్వాగతం. సీనియర్ నాయకులతో పలు విషయాలు చర్చించిన బీజేపీ నాయకురాలు రావి దేవిక చౌదరి. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని నాగేశ్వరి ఫంక్షన్ హాల్లో భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు టిటి మణి, శ్రావణ్ కుమార్ యాదవ్, కోటేశ్వరరావు, గోపాల్ నాయుడు తదితర నాయకులతో బీజేపీ నాయకురాలు రావి దేవిక చౌదరి పలు అంశాలను చర్చించారు. ఈ సందర్భంగా సీనియర్ నాయకులు టిటి మణి మాట్లాడుతూ బీజేపీ పార్టీలోకి రాష్ట్ర పార్టీ నాయకుల ఆహ్వానంతో తొలిసారిగా వెంకటగిరి పట్టణంలోని సీనియర్ నాయకుల మమేకంతో పలు అంశాలను చర్చించినందుకు సంతోషంగా ఉందని, జిల్లా పార్టీ ఆదేశాలతో పార్టీని బలోపేతం చేసేందుకు కలిసికట్టుగా ముందుకు నడుస్తున్నామని అన్నారు. అనంతరం బీజేపీ నాయకురాలు దేవిక చౌదరి మాట్లాడుతూ జిల్లా అధ్యక్షుడు దిశానిర్దేశాలతో పట్టణంలోని సీనియర్ నాయకులతో మమేకమై భారత ప్రధాని నరేంద్ర మోడీ పుట్టినరోజు పక్షోత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు సీనియర్ నాయకులు కార్యకర్తలతో కలిసి కార్యాచరణకు అడుగులు వేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా మీడియా మిత్రులు నమస్కారం. ఈరోజు ముఖ్యంగా శ్రీ దేవికా చౌదరి గారు భారతీయ జనతా పార్టీలో చేరారు. వారికి ముందుగా మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ దినం ఎందుకు ఈ సమావేశం అంటే పదిహేడవ తేదీ నుంచి రెండవ తేదీ వరకు శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదిన కార్యక్రమాలు నిర్వహించవలసిందిగా రాష్ట్ర పార్టీ నిర్ణయం జరిగింది. ఆ రాష్ట్రపతి నిర్ణయం మేరకు ఈ ఈ వారం పది రోజుల లోపల ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించాలా అన్న దాని మీద శ్రీ దేవికా చౌదరి గారు మేమందరం కూడా ఇక్కడ సమావేశం జరిపాము. ఈ సమావేశంలో ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే ఏ ఏ కార్యక్రమాలు ప్రజల్లోకి ఏ విధంగా పోవాలా, పై కార్యక్రమాలు కార్యకర్తలు ఏ విధంగా కలుపుకొని పోవాలా, ప్రతి కార్యకర్త ముందు పార్టీకి పనిచేసినటువంటి సీనియర్ కార్యకర్త చాలామంది మరుగున పడినారు. ఈ సీనియర్ కార్యకర్తలు అందరూ కలుపుకొని పెద్ద చిన్న ఏమి లేకుండా అందరూ అన్ని కార్యక్రమాలకి వీళ్ళందరూ కూడా కలుపుకొని పోయి కార్యక్రమాలు నిర్వహించాల్సిందిగా అందరం కూడా కలిసి సమిష్టిగా నిర్ణయం చేసుకున్నాము. జై హింద్.
మిత్రులకి అదే అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మనకు తిరుపతి జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాస్ గారు ఆదేశాల మేరగా నేను సీనియర్స్ని అందరినీ కూడా కలిసి మనం ప్రతి మండలంలో, కాన్స్టిట్యున్సీలో, బూత్ వైజ్గా, జిల్లా వైజ్గా, రాష్ట్ర వైజ్గా మొత్తం దేశమంతా కూడా అందరూ పుట్టినరోజులు చేసుకుంటారు. కేకులు కట్ చేసుకోవటం, ఈ విధంగా బర్త్డేలు అనేవి చేసుకుంటారు. మన మోదీ గారు ఆదేశాలు ఆయన చెప్పడం కూడా నా పుట్టినరోజు సందర్భంగా మీరందరూ జనాల్లోకి వెళ్ళి బీజేపీ పార్టీలో ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ కూడా స్వచ్ఛందంగా ప్రజలకి సేవ చేయటము, లేదు స్వచ్ఛందంగా రోడ్లు క్లీనింగ్లని, వైద్య శిబిరాలు పెట్టి వైద్యము, అదేవిధంగా చెట్లు నాటడం, ఎన్నో కార్యక్రమాలు ఆయన ఒక మనకు ఒక ఇదిగా మనకు ఇచ్చి గైడెన్స్ ఇచ్చి ఆ విధంగా మాకు జిల్లా ఆఫీస్ నుంచి కూడా మాకు గైడెన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మేము పదిహేడవ తేదీ నుంచి వచ్చే నెల రెండవ తేదీ వరకు మేము కార్యక్రమాలు చేయాలని నిర్ణయించుకొని పదిహేడవ తేదీ నుంచి కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు నేను ముఖ్యంగా వెంకటగిరి టౌన్లో మొత్తం మన సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో అందరినీ కూడా నేను కలవడం జరిగింది. అదేవిధంగా మేము ఇక ముందు ఈ పది రోజులు ఏమేం కార్యక్రమాలు చేయాలనే దాని మీద అందరం చర్చించుకొని సీనియర్స్ అందరూ కూడా కలిసి మేమందరం కార్యక్రమాలు చేయడానికి ఒక వేదికలాగా ఇక్కడ మేమందరూ కూర్చొని మాట్లాడుకోవడం జరిగింది. అదేవిధంగా రేపటి నుంచి మేము ఏమేం కార్యక్రమాలు చేయాలనేది కూడా మొదలు పెడతాం. రెండో తేదీ దాకా కార్యక్రమాలు చేసిన తరువాత జిల్లా ఆఫీస్ వాళ్ళకన్నీ కూడా మన నియోజకవర్గం తరఫున ఏమేం కార్యక్రమాలు చేశామనేది కూడా నివేదికని రాష్ట్ర కమిటీకి, అదేవిధంగా మన జిల్లా వాళ్ళకు కూడా తెలియజేస్తామని చెప్పి నేను ఈ కార్యక్రమాలన్నీ చేయడానికి ముందుకొచ్చి సీనియర్స్ అందరినీ కూడా కలిసి మేమందరం కలిసి చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం.